Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, జగన్మోహన్ రెడ్డిని సమర్థించి ఆయనకు మద్దతు ఇచ్చి అడ్డంగా ఇరుక్కున్న కెటీఆర్ అని చెప్పేసి టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించే నేను ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నా. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి అండ్ దాని కేసీఆర్కి, జగన్మోహన్ రెడ్డికి అండ్ దాని కే కేటీఆర్కి వీళ్ళకి మధ్య ఏ స్థాయిలో సత్సంబంధాలు ఉన్నాయి అనే అంశాన్ని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ప్రత్యేకంగా ప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో సో టీడీపీ నుంచి తన జర్నీ స్టార్ట్ చేసిన కేసీఆర్ లాంటి వాళ్ళు ఆ తర్వాత కాంగ్రెస్తోని విభేదించారు, టీడీపీతో విభేదించారు, వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నారు, అధికారంలోకి వచ్చారు. ఒకసారి టీడీపీతో పొత్తులు పెట్టుకున్నప్పుడు అధికారాన్ని కోల్పోయారు. తర్వాత రాష్ట్ర విభజన సందర్భంలో టీడీపీని తెలంగాణ నుంచి దూరం చేయడంలో ఆయన సక్సెస్ అయినా, బట్ రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎం అయి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సత్సంబంధాలే ఉండేవి. ఆ తర్వాత బీజేపీ నుంచి ఆయన డిఫర్ అయి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణలో ఒక ఓటుకు నోటు ఇష్యూ కావచ్చు, రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని వెళ్ళిన విధానం కావచ్చు, ఇవన్నిటితో కేసీఆర్ నిజంగానే చంద్రబాబు నాయుడు మీద ఒక ఏహేభావాన్ని పెంచుకున్నారు. The dirtiest politician of India అంటూ ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు ఆయన టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఓటమి పాలైన తర్వాత కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ పేరుతో కేసీఆర్ ఏ స్థాయిలో హడావిడి చేశారో మనకు తెలుసు. అదే సందర్భంలో బీజేపీ టీడీపీకి వచ్చిన వ్యాక్యూమ్లో వైఎస్ఆర్సీపీ జొరబడింది. అందుకు ఆ విషయంలో Vijayasai Reddy successful role play చేశారు. సో అటు బీజేపీ ఆధ్వర్యంలో ఇటు కేసీఆర్ కానీ, అదేవిధంగా ఇటు స్థానికంగా ఉన్న కొంతమంది ఆయన సపోర్టర్స్ కానీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడంలో చాలా సీరియస్గా పనిచేశారు. వన్ ఫిఫ్టీ వన్ సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయంటే అటు బీజేపీ టీఆర్ఎస్ భాగస్వామ్యం ఉంది దానిలో, అది ఎవ్వరూ కాదనలేని చరిత్రలో ఉన్న సాక్ష్యం. సో అప్పటి ఇక అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అంటే కేసీఆర్ తన దత్తపుత్రులాగా వ్యవహరించేవాళ్ళు. అసలు కెటీఆర్ కన్నా ఒక దశలో జగన్మోహన్ రెడ్డినే గౌరవించేవాళ్ళు. కాళేశ్వరం లాంటి అంత పెద్ద ప్రాజెక్ట్స్ శంకుస్థాపనలకి జగన్మోహన్ రెడ్డిని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. ఏదైతే పోతిరెడ్డిపాడు పక్క వెడల్పు చేసిన జగన్మోహన్ రెడ్డి తెలంగాణకు అన్యాయం జరుగుతుందని అందరూ వాపోయినా కేసీఆర్ ఒక ఇంత చిన్న మాట కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాల. ఇంకా పైగా రాయలసీమ సస్యశ్యామలం చేస్తానంటూ మాట్లాడొచ్చారు రోజా ఇంటికి వెళ్ళి భోజనం చేసి. సో అలా జగన్మోహన్ రెడ్డితో అంత సత్సంబంధాలు ఉండేవి. ఈయన ఏదైతే ప్రగతి భవన్కి వచ్చేవాళ్ళు, కేసీఆర్తో భేటీ అయ్యేవాళ్ళు, కేటీఆర్తో అంత లాయల్గా ఉండేవాళ్ళు. వేరే ఇటు కేసీఆర్ కూడా ఎన్నోసార్లు తాడేపల్లికి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి, బా ఇటు ఫ్యామిలీ పరంగా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత స్ట్రాంగ్ బాండింగ్ ఉండింది వాళ్ళ మధ్య. అయితే ఆ బాండింగ్ ఈ కొంతకాలం ఉండిందా లేకపోతే రాంగ్ లైన్లో కంటిన్యూ చేస్తారా అంటే అందరూ ఏమనుకున్నారంటే మన అధికారాన్ని కోల్పోయారు, ఇక్కడ కేసీఆర్ కోల్పోయారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి కోల్పోయారు. కేసీఆర్ని ఎలాగైనా గెలిపించాలని రేపు ఉదయం అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంటే ఈ రోజున ఈవినింగ్ నాగార్జున సాగర్ దగ్గర పోలీసులను పెట్టి చెవిరెడ్డి లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో హడావిడి చేయించారు జగన్మోహన్ రెడ్డి. అది కూడా వర్కౌట్ కాలే. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్కే ఇక్కడే ఎలక్షన్స్ వస్తే ఏపీలో జగన్మోహన్ రెడ్డి కూడా చిత్తు చిత్తుగా పదకొండు సీట్లకే ఓడిపోయారు. కనీసం వాళ్ళకి ప్రతిపక్ష హోదా అన్న వచ్చింది, ఇంకా అది కూడా రాలేదు. సో ఓడిపోయింది.
ఓడిపోయిన తర్వాత ఈరోజు ఆ పార్టీ స్ట్రక్చర్ ఉండదు, రెండింటికి ఒక ఎమోషన్ మీద బిల్డ్ అయింది. తండ్రి చనిపోయారు, నా మీద కేసులు పెట్టారనే ఒక ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీ వైఎస్ఆర్సీపీ. వేరాజ్ టీఆర్ఎస్ విషయానికి వచ్చినట్లయితే టీఆర్ఎస్ కూడా తెలంగాణ ఉద్యమ ఎజెండాతో ఏర్పడిన పార్టీ, తెలంగాణ ఆకాంక్ష పేరుతో ఒక సెంటిమెంట్ బేస్గా ఏర్పడిన పార్టీలు కాబట్టి స్ట్రక్చర్ ఉండదు బేస్ నుంచి ఆ పార్టీకి, ఇతర పార్టీల నుంచి నేతలను తీసుకొని వాళ్ళ నేతలుగా ఎక్స్పోజ్ చేసుకోవడం తప్ప. అందుకే ఒక్క ఓటంతో అల్లకల్లోలం అయిపోతూ ఉన్నారు ఈరోజు వాళ్ళిద్దరూ కూడా. అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదా అని ఒక డైలమాలో ఉన్నారు. అయితే ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా, ఇలాంటి ఒక ఒక విగరస్ సిచ్యువేషన్లో కూడా కెటీఆర్ లాంటి వాళ్ళు తన అవసరార్థం మద్దతు ఇస్తున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు ఇస్తున్నారా, తనతో ఉన్న బాండింగ్ని వదులు వదులుకోలేకపోతున్నారా? కానీ మరి దానివల్ల వచ్చే రెప్లికా ఏంటి, దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి అనేది కెటీఆర్ ఊహించలేకపోతా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయిలో మద్దతు ఇచ్చిన కారణంగానే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే దాన్ని అవహేళన చేసిన కారణంగానే కెటీఆర్ లాంటి వాళ్ళు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. మొత్తం వన్ సైడెడ్గా టీడీపీ క్యాడర్ అంతా కూడా టూ వర్స్ టూ రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయింది. ఇంకా టీడీపీ క్యాడర్ మద్దతు రేవంత్ వైపే ఉంది అనడానికి మొన్నటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాలే సాక్ష్యం. ఇన్ని చూస్తా కూడా ఈరోజు కెటీఆర్ లాంటి వాళ్ళు తమ యాటిట్యూడ్ మార్చుకునే ప్రయత్నం చేయట్లా, తమ ఆలోచన విధానం మార్చుకునే ప్రయత్నం చేయట్లా. ఇంకా హరీష్ రావు లాంటి వాళ్ళ నయం, ఎక్కడైనా ఆఫ్ the record మాట్లాడేటప్పుడు అనవసరంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలకడం ద్వారా మేము అన్ని విధాలా కూడా అన్యాయంగా రోడ్డును పడ్డాం అంటూ కూడా ఆయన చాలాసార్లు ఆఫ్ the record మాట్లాడుతూ ఉన్నారు. కానీ వేరేజ్ కేటీఆర్లో మాత్రం ఆ ఆలోచన విధానంలో మా మా ఏదైతే తేడా ఏం కనిపించట్లా. ఒకవైపు లోకేష్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చినప్పుడు లోకేష్ నా తమ్ముడు అంటారు, చంద్రబాబు నాయుడు ఐటీకి ఆద్యుడు అంటారు, ఇవన్నీ చెప్తారు. కానీ బట్ వాళ్ళు వాళ్ళల్లో మాత్రం అటు తండ్రి కొడుకుల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ మాత్రం ఇసుమంత అయినా తగ్గలేదు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డిని సిబిఐ కోర్టు ఒకసారి కోర్టుకు రమ్మని చెప్పింది. ఫోర్టీన్త్ రమ్మంటే ఆయన నేను ట్వంటీ ఎయిత్ వస్తా అన్నారు. సో చాలా రోజుల తర్వాత ఆయన సిబిఐ కోర్టుకు వెళ్ళారు. దాదాపు ఆరేడేళ్ల తర్వాత సిబిఐ కోర్టుకు రావడం జరిగింది. సిబిఐ కోర్టుకు వస్తే తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టిన దగ్గర నుంచి బేగంపేటలో సిబిఐ కోర్టుకు వెళ్ళిన దాకా భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది. ముందుగానే ఫ్లెక్సీలు ఎవరో రెడీ చేసి పెట్టినట్టు వాళ్ళంతా ఈ రప్ప రప్ప టూ పాయింట్ ఓ ఫ్లెక్సీలు పట్టుకొని నానా హడావిడి చేశారు. సో ఆల్మోస్ట్ కోర్టులో కూడా ఎంటర్ అయ్యే ప్రయత్నం చేశారు, కానీ అక్కడ పోలీసులు ఒప్పుకోలేదు, బార్కేట్స్ పెట్టి వాళ్ళని ఆపేయడం జరిగింది. సో ఇదంతా కూడా మనం చూసాం. అయితే ఇంత మద్దతు ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి? ఈ జగన్మోహన్ రెడ్డి కోసం ఈ స్థాయిలో పనిచేసిన వాళ్ళంతా కూడా కేటీఆరే అరేంజ్ చేశారా అన్న చర్చ జరిగింది. కేటీఆరే తన క్యాడర్ని జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు ఇచ్చి పంపించారు అన్న చర్చ కూడా జరిగింది. వీళ్ళకి అలవాటే ఇది. మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఫేస్ చేసే సమయంలో టీఆర్ఎస్కి పనిచేసిన ప్రచార రథాలే కలర్ మార్చుకొని వచ్చి ఏపీలో పనిచేశాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు టీఆర్ఎస్కి సంబంధించి సర్వేలు చేయించినా చెవిరెడ్డి లాంటి వాళ్ళు దాన్ని ఇనిషియేట్ చేసేవాళ్ళు. ఇక్కడ అక్కడ కూడా సేమ్ కలర్ మార్చుకొని ఒకటే ప్రచార రథాలు పనిచేసాయి, ఒకే సెఫాలజిస్టులు పనిచేసేవాళ్ళు. చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఇక్కడ సర్వే చేస్తే అక్కడ కేసీఆర్ గురించి కూడా ఆయన టీం సర్వే చేస్తూ ఉండేది. అలా అన్నీ కలిసే పనిచేసాయి. ఎలాగైతే లిక్కర్ స్కామ్ వ్యవహారాల్లో ఎలా భాగస్వామ్యం అయ్యారో ఆ పార్టీ నేతలు, సేమ్ అన్ని విషయాల్లో అలాగే ఉండింది. అయితే ఈ స్థాయిలో సిబిఐ కోర్టుకి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇంతమందిని కేటీఆర్ఏ సమకూర్చారు అన్న ఆరోపణలు ఆయన మీద వస్తే ఎక్కడా కూడా కెటీఆర్ దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే.
ఎక్కడా కూడా అవును నేను కాదు మేము ఎందుకుంటాం జగన్మోహన్ రెడ్డి కోసం అనే మాట ఎక్కడా కూడా కెటీఆర్ నోట్లోంచి రావాలా. ఎప్పుడైతే కెటీఆర్ మౌనంగా ఉన్నారో దాన్ని ఆయన సమర్థించినట్లయింది. ఆటోమేటిక్గా ఈ విషయం అటు కాంగ్రెస్కి కూడా, కాంగ్రెస్ క్యాడర్కి కూడా డైజెస్ట్ కావట్లా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కోసం ఆ స్థాయిలో కెటీఆర్ అంటే పనిచేస్తుంది అనేది. సో దాని రెప్లికా ఏంటనేది వెంటనే కనిపించింది. వీళ్ళకి ఇంకా బుద్ధి రావట్లా. జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే ఈరోజు నట్టేట్లో పడ్డారు వాళ్ళు. ఒకవైపు మొత్తుకుంటున్నారు టీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా, జగన్ ఇంక ముందైనా పక్కన పెట్టాలి, జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేయడం ఇంక ముందైనా పక్కన పెట్టాలి అని. అలాంటి సందర్భంలో కూడా ఈరోజు కెటీఆర్ లాంటి వాళ్ళు ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడం అనేది ఎవ్వరికి డైజెస్ట్ కావట్లా. అలా ఆ స్థాయిలో పనిచేశారో లేదో మరుసటి రోజే ఫార్ములా వన్ రేస్లో ఆయన ఆల్రెడీ ఇరుక్కుపోయినారు. ఆ కేసులో ఆయన ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ పర్మిషన్ ఇంత హఠాత్తుగా ఎందుకు వచ్చిందనే చర్చ కూడా ఉంది బ్యాక్ ఎండ్లో. సో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కూడా దీన్ని సీరియస్గానే తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ నడిబొడ్డున ఒక ప్రతిపక్ష నేత, ఏపీకి చెందిన ప్రతిపక్ష నేత, అది కూడా కోర్టుకు వెళ్తూ ఉంటే కేసులో ఇరుక్కొని పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి మీద, పదకొండు ఛార్జ్షీట్లు వేస్తున్నారు, పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి వస్తూ ఉంటే దారి పొడుగునా ప్రజలకు ఇబ్బంది కలిగేలా, ఏదైతే పౌర సమాజాన్ని డిఫెన్స్లో పడేసేలా, ఆలోచనలో పడేసేలా, భయం గొలిపేలా ఈ రప్పారప్ప డైలాగులతో ర్యాలీలు తీయటం కానీ, కోర్టు పరిసర ప్రాంతాల్లో పోలీసులను కూడా ఒక భయంకరమైన వాతావరణం క్రియేట్ చేయడం కానీ, అందరూ భయపడేలా ఇదంతా కూడా రేవంత్ రెడ్డి వైపే చూపించాయి అన్ని వేళ్ళు. ఇంత జరుగుతుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది అనేసి. సో ఈ క్రమంలో చూడండి, జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడైతే కెటీఆర్ సపోర్ట్ చేశారో ఆ ఫలితమే కావచ్చు, మరుసటి రోజే ఆయన మీద ప్రాసిక్యూషన్ గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఈరోజు కెటీఆర్ అరెస్టే అంటూ కూడా ఆల్మోస్ట్ ప్రచారం జరుగుతోంది. మొత్తం ఏసీబీ ఏ వన్గా పెట్టింది ఆయన్ని. ఆ ఛార్జ్ షీట్లో కూడా చాలా సీరియస్ అలిగేషన్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని కోట్లు ఆయన క్విట్ ప్రోకో జరిగింది, ఏదైతే ఫార్ములా రేస్లో జెన్ కంపెనీకి ఇచ్చినందుకు సపోర్టు వాళ్ళు ఏదైతే నలభై నాలుగు కోట్లు పార్టీ ఫండ్ ఇచ్చారనేది ఆధారాలతో సహా ఈ రోజున ఏసీబీ బయట పెట్టింది. ప్రభుత్వంకి ఇన్ఫర్మేషన్ లేదు, ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇన్ఫర్మేషన్ లేదు, జీహెచ్ఎంసీకి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా అరవింద్ లాంటి వాళ్ళని అడ్డు పెట్టుకుని ఏం చేసిన అరాచకాలన్నీ కూడా ఈరోజు బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడైతే కెటీఆర్ సపోర్ట్ చేస్తారో ఇక్కడ ఆయన అడ్డంగా ఇరుక్కుంటున్న పరిస్థితి. ఇది పొలిటికల్ ఆలోచన ఉన్న రేవంత్ రెడ్డి వాళ్ళ లాంటి లాంటి వాళ్ళు కూడా అలాగే ఆలోచించే అవకాశం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తారో టీడీపీ క్యాడర్ ఆయన వైపు నిలబడే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి కూడా సపోర్ట్ చేస్తున్నట్టు ఏమాత్రం ఇండికేషన్ వచ్చినా ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి నుంచి వాళ్ళు దూరం జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే ఈ విషయంలో రేవంత్ రెడ్డి కూడా చాలా స్మార్ట్ ప్లే చేస్తున్నారని అనుకోవచ్చు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి ఎన్నిసార్లు కెటీఆర్ కేసీఆర్ బొక్కబోర్లా పడతారనేది వాళ్ళే నిర్ణయించుకోవాల్సిన సందర్భం ఇది.